ఈ విషయమై మన ప్రభువైన యేసుక్రీస్తు ఇంకొక ఉపమానము లూకా సువార్త పదకొండవ అధ్యాయంలో మరి ఐదవ వచనం నుండి ఎనిమిదవ వచనం వరకు ఆయన ఈ విధంగా ఈ ఉపమానమును సెలవిచ్చి ఉన్నాడు. మరియు ఆయన వారితో ఇట్లనెను, మీలో ఎవనికైనను ఒక స్నేహితుడుండగా అతడు అర్ధరాత్రి వేళ ఆ స్నేహితుని యొద్దకు వెళ్ళి, స్నేహితుడా, నాకు మూడు రొట్టెలు బదులిమ్ము, నా స్నేహితుడు ప్రయాణం చేయుచు మార్గములో నా యొద్దకు వచ్చి ఉన్నాడు, అతనికి పెట్టుటకు నా యొద్ద ఏమీ లేదని అతనితో చెప్పిన యెడల అతడు లోపలనే ఉండి, నన్ను తొందర పెట్టవద్దు, తలుపు వేసి ఉన్నది, నా చిన్నపిల్లలు నాతో కూడా పండుకొని ఉన్నారు, నేను లేచి ఇయ్యలేనని చెప్పునా? అతడు తన స్నేహితుడైనందున లేచి ఇయ్యకపోయినను అతడు సిగ్గుమాలి మాటి మాటికి అడుగుట వలనైనను లేచి అతనికి కావలసినవన్నీ ఇచ్చును అని మీతో చెప్పుచున్నాను. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులైన మా పరలోకపు తండ్రి యేసు క్రీస్తు ప్రభువానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాన్న. ప్రభువా, ఈ సమయంలో నాయన ఎడతెగక ప్రార్థించుట అనే విషయం మేము ధ్యానించుకునబోచుండగా నీ పరిశుద్ధాత్మ సహాయాన్ని మాకు అనుగ్రహించండి. ఈ సమయంలో ప్రభా నీ వాక్యమును ఇదిగో నీ బిడ్డలు విననీయకుండా ఆటంకపరచాలని చూస్తున్న అంధకార శక్తులను సాతాను యేసునామములో నేను బంధిస్తున్నాను, గద్దిస్తున్నాను, శపిస్తున్నాను. సాతాను వాని యొక్క అనుచరులు ఇదిగో చూస్తున్నటువంటి వింటున్నటువంటి బిడ్డల్ని ఇప్పుడే విడిచిపోను కాక. పరిశుద్ధాత్మదేవ, ఇదిగో చూస్తున్నటువంటి వింటున్నటువంటి బిడ్డలందరూ మీరు స్వాధీనపరచుకోండి. ప్రతి ఒక్కరు హృదయం తెరవండి. ప్రతి ఒక్కరు తెరబడిన హృదయంతో నాన్న నీ వాక్యం వినుటకు, అర్థం చేసుకుంటూ జ్ఞాపకం ఉంచుకుంటూ సాయం తెచ్చండి. నీ వాక్య ప్రకారం జీవించుటకు సాయం తెచ్చండి. వాక్యం వింటుండగానే ప్రతి ఒక్కరిలో నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి, నింపండి నాన్న. ఈ నిబిడలు పరిశుద్ధాత్మ పూర్లై లోకంలో జీవించురాక, సంచరించుదురాక, వీరి ద్వారా నీ రాజ్యం విస్తరించును గాక ప్రభా, నీకు స్తోత్రములు. అంతేకాకుండా ప్రభా ఎడతెగక ప్రార్థించుట నేర్చుకుందరు గాక. నాన్న నీ దాసుని నీ మహిమ చోట సమృద్ధి మరుగుపరిచి నీవే బిడ్డలకు నిన్ను ప్రత్యక్షపరచుకొని బిడ్డలకు అర్థం రీతిలో నన్ను మీరు బోధించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాను పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. మన ప్రభువైన యేసుక్రీస్తు ఈ యొక్క ఉపమానంలో ఈ విధంగా మరి సెలవిస్తున్నాడు. లూకా సువార్త పదకొండవ అధ్యాయము ఐదవ వచనం నుండి, మరియు ఆయన వారితో ఇట్లనెను, మీలో ఎవనికైనాను ఒక స్నేహితుడుండగా అతడు అర్ధరాత్రి వేళ ఆ స్నేహితుని వద్దకు వచ్చి, స్నేహితుడా, నాకు మూడు రొట్టెలు బదులిమ్ము, నా స్నేహితుడు ప్రయాణం చేచు మార్గంలో నా వద్దకు వచ్చిన్నాడు, అతనికి పెట్టుటకు నా వద్ద ఏమీ లేదని అతనితో చెప్పిన యెడల. ఈ ఉపమానంలో ఒక స్నేహితుడు అర్ధరాత్రి వేళ తనకున్నటువంటి ఇంకొక స్నేహితుని వద్దకు వెళ్ళాడు. వెళ్ళి ఆ స్నేహితునితో అంటున్నాడు, స్నేహితుడా, నాకు మూడు రొట్టెలు బదులిమ్ము, నా స్నేహితుడు ఇంకొక అతను నా దగ్గరకు వచ్చిన్నాడు, అతనికి పెట్టడానికి నా దగ్గర ఆహారం ఏమీ లేదు, కనుక మూడు రొట్టెలు బదులు ఇచ్చినట్లయితే అతనికి నేను మరి ఆహారం పెట్టగలను అని అడుగుతున్నాడు. అయితే ఆ లోపల పడుకున్నటువంటి స్నేహితుడు అతడు లోపలనే ఉండి, నన్ను తొందర పెట్టొద్దు, నా చిన్నపిల్లలు నాతో కూడా పడుకొని ఉన్నారు, నేను లేచి ఇయ్యలేనని అతడు చెప్తాడా? దాదాపు మరి ఏ స్నేహితుడు ఆ విధంగా అన్నారు. ఎందుకంటే ఫ్రెండ్స్ కాబట్టి తప్పకుండా ఒకరికొకరు ఆపద సమయంలో సహాయం చేసుకుంటారు. ఒకవేళ అతడు స్నేహితుడైనందున లేచి ఇవ్వలేదే అనుకోండి, ఇవ్వకపోతే మరి ఈ బయట అడుగుతున్నటువంటి స్నేహితుడు స్నేహితుడే కదా అని అతడు సిగ్గుమాలి మాటి మాటికి అడుగుతూ ఉంటే తప్పకుండా అతడు లేచి అతనికి కావలసినన్ని ఇస్తాడని మీతో నిశ్చయంగా చెప్తున్నాను అంటున్నాడు. హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు ఈ ఉపమానం ద్వారా ఆయన మనకేం సెలవిస్తున్నాడు అనగా, దేవుడు మనకు స్నేహితుని వంటి వాడు. ఒక స్నేహితుడు ఇంకొక స్నేహితుడిని సిగ్గుమాలి మాటి మాటికి అడిగిన రీతిగా మనము మన ప్రభువైన యేసుక్రీస్తుని దేవుణ్ణి అడగవచ్చు అన్నటువంటి ఉద్దేశమును మన ప్రభు ఇక్కడ మనకు చెప్తున్నాడు. దేవుని యొక్క వాక్యములో సామెతల గ్రంథం పదిహేడో అధ్యాయం పదిహేడవ వచనంలో ఈ మాట రాయబడింది. నిజమైన స్నేహితుడు విడవక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా నుండును అని వాక్యం సెలవిస్తుంది. మన ప్రభువైన యేసుక్రీస్తు మన కొరకు శిలువలో రక్తం కార్చి ప్రాణమిచ్చినటువంటి మన ప్రభు మనల్ని విడవక ప్రేమించేటటువంటి వాడు. ఆయన మనకు దుర్దశలో మనకు సహోదరుడుగా ఉండిన ఉండేటటువంటి వాడు. తన ప్రాణమునే మన కొరకు ఇచ్చినవాడు, మన కొరకు అన్నీ ఆయన ఇచ్చేటటువంటి దేవుడై ఉన్నాడు. ప్రభు యొక్క ఉద్దేశం ఏమనగా, ఈ స్నేహితుడు ఒక స్నేహితుడు ఇంకొక స్నేహితుని దగ్గరికి వెళ్ళి ఏ విధంగా అయితే తనకు అవసరమైనటువంటి సమయంలో సిగ్గుమాలి మాటి మాటికి అడిగాడో అదే రీతిగా మనం కూడా అడగాలని ప్రభు యొక్క ఉద్దేశమై ఉంటున్నది.
ఒకసారి అడగగానే తప్పకుండా లేచి ఇస్తాడు స్నేహితుడైనటువంటి వాడు. అతడు మరి లేచి రొట్టెలు ఇచ్చిన తర్వాత రొట్టి రొట్టెలు ఎట్లా ఇస్తే ఎట్లా సరిపోతుంది? ఆహారం కొరకు ఇంకేమైనా అవసరమైనటువంటి పదార్థాలు ఏవి కావాలన్నా కానీ కావలసిన అన్నీ ఇచ్చును కదా అని మీతో చెప్పుచున్నాను అంటున్నాడు ప్రభు. కనుక మనం ప్రభువును అడిగిన వాటిన్నిటికంటేను, ఊహించిన వాటి అన్నిటికంటేను అత్యధికంగా ఇచ్చేటటువంటి దేవుడు. కాబట్టి మనము సిగ్గుమాలి మాటి మాటికి మనము ప్రభువుని అడిగి పొందుకోవాలని మన ప్రభు యేసుక్రీస్తు సెలవిస్తున్నాడు. తొమ్మిదవ వచనం నుండి చూసినట్లయితే ఇదే అధ్యాయంలో, అటువలే మీరును అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును, అడుగు ప్రతివానికి ఇయ్యబడును, వెదకువానికి దొరుకును, తట్టువానికి తీయబడునని మీతో చెప్పుచున్నాను. హల్లెలూయా. ఒక స్నేహితుడు ఇంకొక స్నేహితుడిని ఏ విధంగా అయితే సిగ్గుమాలి మాటి మాటికి అడుగుతాడో ఆ విధంగా మీరు కూడా అడగండి, మీకు ఇవ్వబడుతుంది. వెదకండి, మీకు దొరుకుతుంది. తట్టండి, మీకు తీయబడుతుంది అని ప్రభు సెలవిస్తున్నాడు. సిగ్గుమాలి మాటి మాటికి అడగవచ్చు. మన ప్రభుని యేసుక్రీస్తు దగ్గర మనమేమి ముఖమాట పడవలసినటువంటి అవసరం లేదు. మనుషులలో స్నేహితులైనటువంటి వారిని మనము కొన్ని అడగడానికి ముఖమాట పడుతుంటాం, ఇస్తాడో లేదో, కాదంటాడేమో అని మరి సంశయిస్తుంటుంటాం. అయితే మనకు నిజమైనటువంటి స్నేహితుడైనటువంటి ప్రభుని యేసుక్రీస్తు దగ్గర మనం ఏ విషయము కూడా సంశయించాల్సిన అవసరం లేదు, అడగడానికి సిగ్గుపడాల్సిన అవసరం లేదు. సిగ్గుమాలి మాటి మాటికి మనం ప్రభువును అడగవచ్చు. ఆయన మనకు తండ్రి, ఆయన మనకు స్నేహితుడు, ఆయన మనకు సహోదరుడు. కనుక ఆయనను మన ప్రభుని యేసుక్రీస్తుని నీ జీవితంలో, కుటుంబంలో ఎటువంటి అక్కరైనా కావచ్చు, లేదా నీకు స్వస్థత అయినా కావచ్చు, నీ కుటుంబంలో వారి స్వస్థత అయినా కావచ్చు, మరి ఏ ఎటువంటి అక్కర ఉన్నా సరే మన ప్రభువుని సిగ్గుమాలి మాటి మాటికి మనము అడగవచ్చని ప్రభు చెప్పినటువంటి ఉపమానం ఇది. ప్రభు ఏ విధంగా సెలవిస్తున్నాడు, మీరు సిగ్గుమాలి మాటి మాటికి ఒక స్నేహితుడు ఇంకొక స్నేహితుడిని అడిగిన రీతిగా మీరు నన్ను అడగవచ్చు. మీరు అడగండి, మీకు తప్పక మీరు అడిగింది మీకు దొరుకుతుంది. వెతకండి, మీరు దేని కొరకు వెతుకుతున్నారో తప్పక మీకు మీకు దొరుకుతుంది. తట్టండి, తప్పకుండా మీకు ఆశీర్వాదం యొక్క తలుపు మీకు తప్పకుండా తీయబడుతుంది. తర్వాత క్రింద మనం చూసినట్లయితే పదకొండవ వచనం నుంచి మనం చూసినట్లయితే, మీలో తండ్రి అయినవాడు తన కుమారుడు చేపను అడిగితే చేపకు ప్రతిగా పామునిచ్చునా, గ్రుడ్డును అడిగితే తేలునిచ్చునా?
కాబట్టి మీరు చెడ్డవారయుండి మీ పిల్లలకు మంచి ఈవులనీయ నెరిగి ఉండగా పరలోకమందున మీ తండ్రి తనను అడుగువారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించును అని ప్రభు చెప్తున్నాడు. చూడండి, ఎటువంటి త్రాగుబోతున్నటువంటి తండ్రి అయినా సరే తన పిల్లలకు మంచి ఈవులు ఎట్లా వేయాలో వారికి తెలుసు. అటువంటప్పుడు మీ పరలోకపు తండ్రి తనను అడుగువారికి ఎంతో నిశ్చయముగా పరిశుద్ధాత్మను అనుగ్రహించునని చెప్తున్నాడు. ఇక్కడ ఈ విషయంలో, ఈ సందర్భంలో పరిశుద్ధాత్మ కొరకు ప్రార్థించడం గురించి చెప్తున్నాడు. అవును, పరిశుద్ధాత్మ కొరకు నేను ప్రార్థన చేశాను. నేను రక్షింపబడిన తర్వాత, నీటి బాప్తిస్మం తీసుకున్న తర్వాత నేను పరిశుద్ధాత్మ కొరకు ప్రార్థించడం ప్రారంభించాను. ఒక సంవత్సరం ప్రార్థన చేశాను. గుర్తొచ్చినప్పుడల్లా పరిశుద్ధాత్మతో నింపు ప్రభా అని నేను ప్రార్థన చేసేవాడిని. ఒక సంవత్సరం పొంది పరిశుద్ధాత్మతో దేవుడు నింపలేదు. అయితే ఇక లాభం లేదు, మరి పరిశుద్ధాత్మ లేకుండా నేను పరిచర్య చేయలేను. పరిచర్యకు సమర్పించుకున్నప్పుడు ఒక కొత్త ఇల్లు కిరాయికి తీసుకొని దాంట్లో నలభై రోజులు ఉపవాసం ఉండి ప్రార్థించటము ప్రారంభించాను. పరిశుద్ధాత్మ కొరకు ప్రార్థించడం ప్రారంభించాను. కేవలం పరిశుద్ధాత్మ కొరకే నలభై రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలని నిశ్చయించుకుని ప్రార్థించడం ప్రారంభించాను. ఒక్క దినం అయిపోయింది, రెండు దినాలు అయిపోయింది, మూడు దినాలు అయిపోయింది, నాలుగు దినాలు అయిపోయింది. పరిశుద్ధాత్మతో దేవుడు నింపలేదు. అయినా ఇంకా సిగ్గుమాలి మాటి మాటికి అడుగుతూనే ఉన్నాను, పరిశుద్ధాత్మతో నింపు ప్రభువా అని. ఆరు దినాలు అయిపోయినాయి. ఏడో దినం ఏడో దినం కావస్తుంది. ఒంట్లో ఉన్న శక్తి అంతా అయిపోయింది, నీరసించిపోయాను. పరిశుద్ధాత్మ కొరకు ప్రార్థన చేస్తున్నాను. ఆ రోజు సాయంత్రం ఏడో దినం సాయంత్రంన పరిశుద్ధాత్మ కొరకు ప్రార్థన చేయడం ప్రారంభించాను. శక్తి అంతా అయిపోయింది. ఇంకా ముప్పై మూడు దినాలు ఉన్నాయి ప్రార్థించాల్సినవి. ఏడో దినం ఆఖరి ప్రార్థన చేసుకొని ముగించుకొని పడుకుందామనే ఉద్దేశంతో ఏడో దినం ప్రార్థన చేయడం ప్రారంభించగానే ప్రార్థన పూర్తి కాకముందే దేవుని పరిశుద్ధాత్మ నా మీద దిగి వచ్చింది. పరిశుద్ధాత్మతో నింపబడుతున్నాను. రెండు గంటల మోకాళ్ళ మీద ఉన్నాను. తెరలు తెరలుగా తెరలు తెరలుగా పరిశుద్ధాత్మ నాలో నింపబడటం చూస్తున్నాను. నా ఆత్మనేత్రాలు తెరవబడ్డాయి. పరిశుద్ధాత్మ నాలోనికి దిగిరావడం చూస్తున్నాను, నింపబడటం చూస్తున్నాను. పరిశుద్ధాత్మతో నింపబడ్డాను. రెండు గంటలు ఒళ్ళంతా తడిచిపోయింది, చెమటతో బట్టలన్నీ తడిచిపోయాయి. కన్నీళ్లతో ఏడుస్తున్నాను, దేవుణ్ణి స్తుతిస్తున్నాను, ప్రార్థిస్తున్నాను.
ఆ విధంగా దేవుడు సిగ్గుమాలి మాటి మాటికి అడగడం మూలాన దేవుడు పరిశుద్ధాత్మతో నన్ను నింపాడు. ఇంకొక సువార్తలో మనం చూసుకున్నట్లయితే మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడవ వచనం నుండి పదకొండవ వచనం వరకు ఇదే సందర్భము మనం చూసుకున్నట్లయితే మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఏడు నుంచి పదకొండవ వచనం వరకు, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును, అడుగు ప్రతివాడును పొందును, వెదకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. మీలో ఏ మనుష్యుడైనా తన కుమారుడు తన్ను రొట్టెను అడిగినడల వానికి రాతినిచ్చునా, చేపను అడిగినడల పామునిచ్చునా? మీరు చెడ్డవారి ఉండి మీ పిల్లలకు మంచి ఈవులని ఎరిగి ఉండగా పరలోకమందున మీ తండ్రి తనను అడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయంగా మంచి ఈవులనిచ్చును అని చెబుతున్నాడు. ఇక్కడ మంచి ఈవుల గురించి చెప్తున్నాడు. ఇంతకుముందు సందర్భంలో పరిశుద్ధాత్మ కొరకు ప్రార్థించమని ఆ ఉపమానం చెప్పాడు. ఇక్కడ మంచి ఈవుల కొరకు కూడా మనము మనల్ని ప్రార్థించమని ప్రభు చెబుతున్నాడు. మీలో ఎవరైనా మరి మీ కుమారుడు చేపనడితే పామునిస్తారా, రొట్టెనడితే రాతినిస్తారా? మీరు చెడ్డవారి ఉండి కూడా మీ పిల్లలకు మంచి ఈవులను ఎరిగి ఉన్నారే. అటువంటి అప్పుడు మీ పరలోకమందున తండ్రి ఎంతో మంచివాడు, ఆయనను అడిగితే మీకు తప్పకుండా ఎంతో నిశ్చయంగా మంచి ఈవులను ఇస్తాడని దేవుని వాక్యంలో రాయబడింది. అది ఈ మంచి ఈవులు ఏ అక్కరైనా కావచ్చు. నీ జీవితంలో, నీ కుటుంబంలో మరి నీకు డబ్బు అవసరమా, వస్తువులు అవసరమా, లేకపోతే నీకు ఇల్లు అవసరమా, తిండి అవసరమా, బట్ట అవసరమా, నీ పిల్లలకు మంచి చదువు అవసరమా, నీ పిల్లలకు మంచి వివాహ సంబంధాలు అవసరమా, నీ పిల్లలకు ఆరోగ్యం అవసరమా, నీ పిల్లలకు మంచి భవిష్యత్తు అవసరమా, నీకు దీర్ఘాయుష్ అవసరమా, ఏ అవసరమైనా సరే, ఏ అక్కరైనా సరే నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును అని ప్రభు సెలవిస్తున్నాడు. పరిశుద్ధాత్మ కొరకు మనం అడగవచ్చు. మన జీవితంలో, కుటుంబంలో అవసరమైనటువంటి ఈవులన్నిటి కొరకు మనం దేవుణ్ణి అడగవచ్చు. హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తునకే మహిమ కలుగునుగాక. దేవుడు, మన దేవుడు ఆయనపై మనము ఆధారపడి జీవించాలని ఆయన ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. నేను కొత్తలో ఒక మరి ఉస్మానియా యూనివర్సిటీలో నేను ఎంఏ ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు ఒక లీడర్షిప్ ట్రైనింగ్ క్యాంప్ నేను వెళ్ళాను. ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజీలో నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు మరి Christian youth leadership training camp వెళ్ళాను. వెళ్ళినప్పుడు అక్కడ క్వశ్చన్ అవర్లో మరి క్వశ్చన్స్ అడగమన్నారు. అప్పుడు నేను అడిగాను, మనకు అవసరమైనవన్నీ మన దేవునికి తెలుసు కదా, మనం ఎందుకు ఆయనను ప్రార్థనకు ప్రార్థన చేయాలి? ఆయనే మనకు అవసరమైన వాటన్నిటినీ ఆయన గుర్తించి మనకి ఇచ్చేయచ్చు కదా, మనం ఎందుకు ప్రార్థన చేయాలి అని నేను అడిగాను. అయితే అక్కడ మరి ఎవరు నాకు సరైనటువంటి సమాధానం చెప్పలేదు. ఆ తర్వాత నేను పరిచర్యలోకి వచ్చిన తర్వాత మనం ఎందుకు ప్రార్థన చేయాలి అన్నది పరిశుద్ధాత్మ దేవుడు నాకు బయలుపరిచాడు. మనం ఎందుకు ప్రార్థించాలి అనగా, భూమి మీద మానవునికి దేవుడు అధికారం అనుగ్రహించాడు. మొట్టమొదటి దేవుడు ఆదామును అవ్వను సృష్టించినప్పుడు భూమి మీద ఉన్నటువంటి అధికారం అంతా వాళ్ళకు అప్పగించాడు. భూమి మీద ఉన్నటువంటి మరి జంతువులను, పక్షులను, మరి వృక్షజాతిని, సముద్రంలో సముద్రంలోని చేపలను, మొత్తం భూమి మీద అంత ఉన్నటువంటి అధికారం అంతటిని దేవుడు మానవునికి అప్పగించాడు. ఆది కాండం మొదటి అధ్యాయంలోనే ఇరవై ఆరో వచనంలో అది మనం చూస్తాం. ఇదే విషయమును కీర్తనల గ్రంథము ఎనిమిదో అధ్యాయములో ఆరు ఏడు ఎనిమిది వచనాల్లో ఈ విధంగా కీర్తనకారుడు సెలవిచ్చాడు. నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నావు, గొర్రెలనన్నిటినీ, ఎడ్లనన్నిటినీ, అడవి మృగములను, ఆకాశ పక్షులను, సముద్ర మత్స్యములను, సముద్ర మార్గములో సంచరించి వాటినన్నిటినీ వాని పాదముల క్రింద నీవు ఉంచి ఉన్నావు. మానవుడికి భూమి మీద ఉన్నటువంటి అన్నిటి మీద దేవుడు అధికారం ఇచ్చి ఉన్నాడు. భూమి మీద అధికారం మానవునిది. ఇదే విషయం నూట పదిహేనవ కీర్తనలో పదహారవ వచనంలో కూడా రాయబడింది. చూడండి, నూట పదిహేనవ కీర్తన పదహారవ వచనంలో, ఆకాశములు యెహోవా వశము, భూమిని ఆయన నరులకిచ్చి ఉన్నాడు. ఈ విధంగా మన దేవుడు నియంత కాదు. మానవులు మన మనకిచ్చినటువంటి అధికారమును ఆయన గౌరవించే దేవుడు. కనుక మానవుని యొక్క ప్రమేయం లేకుండా ఆయన భూమి మీద ఏ పని కూడా చేయడు. మానవుని ప్రమేయం లేకుండా దేవుడు భూమి మీద ఏ పని చేయడు. నీ ప్రమేయం లేకుండా దేవుడు నీ జీవితంలో, నీ కుటుంబంలో ఎటువంటి కార్యము చేయడు. ఎందుకంటే నీ జీవితం మీద, నీ కుటుంబం మీద దేవుడు నీకు అధికారం ఇచ్చాడు. భూమి మీద అధికారం అంతా మానవునికి ఇచ్చాడు. దేవుడు ఆయన ఇచ్చిన అధికారమును ఆయన గౌరవించే దేవుడు. కనుక నీ ప్రమేయం లేకుండా దేవుడు ఏ పని చేయడు. కనుకనే మనం ఆయనను ప్రార్థించాలి, ఆయనను వేడుకోవాలి. ప్రభువా, నా జీవితంలోకి రాయనా, నా కుటుంబంలోనికి రా ప్రభువా, నాకు ఈ అవసరత ఉంది, ఇది తీర్చు నాయనా అని అడగాలి. ఎందుకనగా ఈ భూమి మీద మన అక్కర్లు తీర్చుకోవడానికి మన శక్తి సరిపోదు, మన జ్ఞానం సరిపోదు. తప్పకుండా మనకు దేవుని పరిశుద్ధాత్మ సహాయం కావాలి. తప్పకుండా మనకు దేవుని శక్తి సహాయం కావాలి. దేవుడు తప్పకుండా మన జీవితంలో, మన కుటుంబంలో అద్భుతములు జరిగించాలి. అద్భుత రీతిగా మన జీవితంలో, మన కుటుంబంలో దేవుడు అక్కర్లన్నీ తీర్చాలి. ఆ విధంగా దేవుడు మన జీవితంలో, కుటుంబంలో అద్భుతం జరిగించి అక్కర్లన్నీ తీర్చాలి అంటే ఆయనను మనం ఆహ్వానించాలి. ఆహ్వానించే విధానం ఏమనగా ఆయనను అడుగుటయే. సిగ్గుమాలి మాటి మాటికి ఆయనను అడగాలి. ప్రభువా రా నాయన, నా జీవితంలోకి రా ప్రభా, నా కుటుంబంలోకి రా నాయన, ఈ యొక్క అక్కర తీర్చి ప్రభువా, అద్భుతం జరిగించు నాయన అని మనను మనం ఆయనను ఆహ్వానించి మన అక్కలు తీర్చమని అడగాలి. అడిగినప్పుడే ఆయన మన జీవితంలో, మన కుటుంబంలో కలగజేసుకొని మనకు సహాయం చేస్తాడు. కనుక ప్రియమైనటువంటి సహోదరుడా, సహోదరి, మనము మన ప్రభువైన యేసుక్రీస్తుని మన జీవితంలోనికి, మన కుటుంబంలోకి మనము ఆహ్వానించాలి. ఆయనను కలుగజేసుకోమని అడగాలి. అద్భుతములు జరిగించమని అడగాలి. స్వస్థపరచమని అడగాలి. మన జీవితంలో, కుటుంబంలో అక్కర్లను తీర్చమని అడగాలి. అడిగినట్లయితే ఆయన తప్పక మన జీవితంలోనికి, మన కుటుంబంలోనికి వచ్చి మన అక్కర్లన్నీ తీరుస్తాడు. మనము సిగ్గుపడవలసినటువంటి అవసరం లేదు. మత్తయి సువార్త పదిహేనో అధ్యాయంలో ఇరవై ఒకటో వచనం నుండి ఇరవై ఎనిమిదో వచనం వరకు చూసినట్లయితే, ఒక కనాను దేశపు స్త్రీ ఒక ఆమె తూరు సీదోను ప్రాంతములకు ప్రభు వెళ్ళినప్పుడు ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యం పట్టి చాలా బాధపడుతుందని చెప్తే ప్రభు ఆమెతోటి ఒక్క మాట కూడా ఆమెతోటి చెప్పలేదు. ఇంకా ఆమె వదలకుండా ప్రభువుని అడుగుతూనే ఉంది, అడుగుతూనే ఉంది. శిష్యులకు విసుగొచ్చింది. ప్రభు ఆమెను పంపిపోయినా, ఈమె మన వెంట వస్తూ బాగా విసిగిస్తుంది, అడుగుతుంది, పంపి అంటే ప్రభు అన్నాడు, ఇశ్రాయేలు ఇంటి వారే నశించిన గొర్రెల దగ్గరే నేను పంపబడ్డాను కానీ మరి యొద్ద మరి ఎవరి యొద్దకు నేను పంపబడలేదు అన్నాడు. అయినను సరే ఆమె ప్రభువును వదిలిపెట్టకుండా ఆయనకు మ్రొక్కి సిగ్గుమాలి మాటి మాటికి మళ్ళీ అడుగుతుంది. అందుకు ప్రభు అన్నాడు, చూడమ్మా, ఇది పిల్లల రొట్టె స్వస్థత అన్నది, తీసుకొని కుక్క పిల్లలకు వేయట యుక్తము కాదు అని ఆమెతో చెప్పాడు. అప్పుడు ఆమె అన్నది, నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడే రొట్టె ముక్కలు తింటాయి కదా, ఆ విధంగానైనా సరే నా బిడ్డకు స్వస్థని స్వస్థతనివ్వమని ప్రభువుని సిగ్గుమాలి మాటి మాటికి అడిగింది. కుక్క పిల్లల స్థితికి కూడా ఆమె తగ్గించుకుంది. అప్పుడు ప్రభు అన్నాడు ఆమెతోటి, అమ్మా, నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పాడు. వెంటనే ఆ గడిలో ఆమె కుమార్తె స్వస్థత పొందింది. సిగ్గుమాలి మాటి మాటికి అడగడంలో నీ విశ్వాసం బయలుపడుతుంది. హల్లెలూయా. కనుక నీవు నిజంగా విశ్వాసం గలదానివైతే, నిజంగా విశ్వాసం గలవాడివైతే ప్రభువును వదలకుండా సిగ్గుమాలి మాటి మాటికి ఆయనను అడుగు. అడిగి అన్నీ పొందుకో, అన్ని దేవుడు నీకు ఇస్తాడు.
కనుక ఏమాత్రం సంశయించకు. ఈ సమయంలో నాతో పాటు ప్రార్థనలు ఏకీభవించు. ఏకీభవించి నీ జీవితంలో, నీ కుటుంబంలో కావాల్సిన అన్ని పొందుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. ప్రార్థించుకుందాం. పరిశుద్ధులైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభువానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. సర్వశక్తివంతుడ, సర్వాధికారం దేవ, సర్వోన్నతుడ, సర్వ సృష్టికర్త మా తండ్రి, మా కొరకు శిలువలో రక్తం కార్చి ప్రాణమిచ్చి మాకు బదులుగా చనిపోయి పాతిపెట్టబడి తిరిగి మూడవ దినమున సమాధిలో నుండి సజీవునిగా లేచిన దేవానికి స్తోత్రములు. పరిశుద్ధాత్మ స్వరూపిగా ఈ సమయంలో మాలోను మాతో ఉన్న దేవానికి స్తోత్రములు. ప్రభువా, ఇదిగో ఈ సమయంలో ఇంతవరకు నీ బిడ్డలతో నీ మాట్లాడినందుకు స్తోత్రములు. నీ వాక్యం నూటి నూరు శాతం సత్యం నాన్న, నీ వాక్యం ఏమాత్రం అబద్ధం లేదు ప్రభువా, నీకు స్తోత్రములు. ప్రభువా, ఇదిగో ఈ సమయంలోనైనా నీ దాసునైన నా ద్వారా నీవు ప్రకటింపజేసిన వాక్యం సత్యమని ఇదిగో ప్రభా చూస్తున్నటువంటి వింటున్నటువంటి బిడ్డలందరూ తెలుసుకున్నట్లుగా ఇప్పుడే నాన్న వీరి జీవితంలో దిగిరండి, ఇప్పుడే వీరి కుటుంబంలో దిగిరండి నాన్న, వీరి గృహాల్లోకి దిగిరండి ప్రభా. నాన్న వీరి గృహాలు వీరి జీవితాన్ని పరిశుద్ధాత్మతో నింపండి నాన్న. ఇప్పుడే వీరికి అద్భుతం జరిగించండి ప్రభా, నీకు స్తోత్రం ప్రభా. ఈ బిడ్డల్లో నాన్న ఎవరెవరు ఎటువంటి అక్కరలతో ఉన్నారో నీకు తెలుసు ప్రభా, నీకు స్తోత్రాలు. పరిశుద్ధాత్మ దేవా యేసు క్రీస్తు ప్రభునాలు ఇప్పుడైనా నాయన ఈ బిడ్డలు మీరు దృష్టించండి, దృష్టించి ప్రభా వీరి అక్కర్లన్నీ ఇప్పుడే తీర్చవలసిందిగా నేను నేను వేడుకుంటున్నా ప్రభా, నీకు స్తోత్రాను. అన్నిటికంటే ముఖ్యంగా ఇదిగో చూస్తున్నటువంటి వింటున్నటువంటి బిడ్డలు యేసయ్యా ఇప్పుడేనైనా నీ పరిశుద్ధాత్మను కొలత లేకుండా కుమ్మరించండి, కొలత లేని ఆత్మని బిడ్డలో కుమ్మరించండి నాన్న. తద్వారా నీ కొలత లేని ప్రార్థనాత్మని బిడ్డలో నింపండి, నీ కొలత లేని విజ్ఞాపనాత్మని బిడ్డలో నింపండి. నిత్యం ఈ బిడ్డలు నాన్న నీకు ప్రార్థనలు విజ్ఞాపనలు చేసే బిడ్డలుగా వీరిని ఆశ్రయించండి నాన్న. వీరు విసుకక నిత్యం ప్రార్థించే బిడ్డలుగా వీరిని ఆశ్రయించండి నాన్న. సిగ్గుమాలి మాటి మాటికి నిన్ను అడిగే బిడ్డలుగా వీరిని ఆశ్రయించండి ప్రభువా, నీకు స్తోత్రములు. వీరి జీవితాల కుటుంబాల నానా ప్రభా స్వస్థత కొరకు కానీ, అద్భుతముల కొరకు కానీ, ఏ అక్కర కొరకు కానీ ప్రభా వీరు అడిగినను ఎన్నడూ వీరు అక్కరను ప్రభా నీవు కాదనకుండా నాన్న వీరి అక్కర్లను తీర్చండి ప్రభా, నీకు స్తోత్రములు. పరిశుద్ధాత్మ దేవ యేసునామములో ప్రభా నీ దాసునిగా నీవు నాకు అనుగ్రహించిన అధికారాన్ని బట్టి ఇదిగో బిడ్డలో రోగగ్రస్తులైన వారి బిడ్డల్ని, వ్యాధిగ్రస్తులైన వారి బిడ్డల్ని పట్టిపిడిచినటువంటి ప్రతి విధమైన రోగం, ప్రతి విధమైన వ్యాధిని యేసుక్రీస్తు ప్రభునాలు ఎప్పుడైనా బంధిస్తాను, గద్దిస్తాను, శపిస్తాను ప్రభువు యేసు నామములో ఇప్పుడు అవన్నీ ఇదిగో బిడ్డలందరినీ వీరి కుటుంబీకులను విడిచిపోను గాక. పరిశుద్ధాత్మదేవ యేసు శిలువలో నీ పొందిన గాయములు ఇస్తాను. ఈ బిడ్డలందరికీ ఇప్పుడు నేను సంపూర్ణ విడుదల ఇస్తున్నాను, సంపూర్ణ స్వస్థతనిస్తున్నాను. ఈ బిడ్డలో ఇప్పుడైనా నీ శాంతి, సమాధానం, నీ ఆరోగ్యం, నీ బలం, నీ పరిశుద్ధాత్మ శక్తిని ఇప్పుడే నేను నింపుతున్నాను ప్రభువా, నీకు స్తోత్రములు. వీరి జీవితాలలో వీరి కుటుంబంలో ప్రతి ఉదయం అద్భుతములు జరుగును గాక, ప్రతి దినమున అద్భుతములు జరుగును గాక. అద్భుత రీతిగా వీరి జీవితాల కుటుంబంలో ప్రతి అక్కర ఇప్పుడే వీరికి తీర్చబడును గాక, నీకు స్తోత్రములు. ప్రభా ఈ బిడ్డలందరూ మీరు ఆశీర్వదించండి, దీవించండి నాన్న. నీ కృపతో నింపండి ప్రభా, నీకు స్తోత్రములు. నీ కాపుదల నుంచి నీ సన్నిధ్యం మీరు తోడుగా ఉంచమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి స్తుతించి మహిమ చెల్లించి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. Amen, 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 amen.